హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు అయితే ఇది మార్నింగ్ అండి. ఈరోజు sunday కదా, sunday మార్నింగ్ అండి. ఇది మా ఊరికి వెళ్ళామన్నమాట. ఎందుకు అంటే ఈరోజు ఇంకా మా అక్క వాళ్ళ కొడుకు కూడా వచ్చాడనమాట బళ్ళారి నుంచి. అంటే టూ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, ఈరోజు రేపు ఇంకా బ్యాంకుకు సెలవు అనేసి వచ్చేసినాడు. ఇంకా వాడు కూడా వచ్చినాడని మమ్మల్ని కూడా రాండి అని మా నాన్న ఫోన్ చేశాడు. ఇంకా మీరు కూడా sunday కదా, ఇంకా నేనైతే కోళ్ళను కోస్తున్నాను, రాండి మధ్యాహ్నానికి, ఉదయమే రండి, మధ్యాహ్నం భోజనం చేసుకొని సాయంత్రం వెళ్దురు అని చెప్పాడు. అందుకోసం అనేసి ఇంకా ఇదిగోండి మేమైతే ఊరికి వెళ్ళడానికని ఇప్పుడైతే టైం టెన్ థర్టీ అలా అవుతుందండి. టెన్ అయింటుందండి, ఊరికి వెళ్ళేసరికి టెన్ థర్టీ అయింది. ఇంకా ఇప్పుడైతే బయలుదేరినామన్నమాట. ఇంకా మా ఊరికి వెళ్ళాలంటే ఇంకా తొందర తొందరగా పని ఆమెను పిలిపించుకొని పని చేయించుకొని, మా నాన్న ఉదయం ఎయిట్కి అలా ఫోన్ చేశాడు. ఇంకా అప్పటికప్పుడు గబా గబా రెడీ అయ్యేసి ఇంకా ఊరికైతే బయలుదేరినాము. ఇదిగోండి ఇంకా మా ఊరికి వచ్చేసరికి మా నాన్న కోళ్ళను బాగా కోసి కాల్చి పెట్టేసినాడు అనమాట. ఇప్పుడైతే కట్ చేస్తున్నాము. నేను పట్టుకోయింటే మా నాన్న అయితే కట్ చేస్తున్నాడు. ఇంకా లోపల మా అక్క అయితే కాఫీ కలుపుతుంది. మా అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మేము ఇద్దరం వచ్చామన్నమాట. ఇంకా మా ఇంట్లో కోళ్ళను కోసినా, తలకాయ తెచ్చినా, ఏ చేసినా అందరం వస్తామన్నమాట. అంద ఎందుకంటే ఇద్దరం, నేను మా అక్క ఇద్దరం నంద్యాలలోనే ఉంటాము. ఇంకా దగ్గరలోనే కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే వచ్చేసేయచ్చు. అందుకోసం అనేసి నేనైతే ఈ లెగ్ పీసుల్ని తీసి ఈ లెగ్ పీసుల్ని అలానే బిర్యానీ చేద్దామా అని చెప్తున్నాను. ఇంకా లెగ్ పీసుల్ని బిర్యానీ చేద్దామంటే నాటుకోడి కదా, ఇంకా మళ్ళీ బిర్యానీ కర్రీ ఇవన్నీ అంటే టైం లేట్ అయిపోతుంది అనేసి ఇంకా లెగ్ పీసులను అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా బిర్యానీ అయితే ఏం చేయలేదు. ఇంకా మా అమ్మ అయితే అల్లం పేస్ట్ ఒలుస్తూ ఉందన్నమాట. ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉంది కానీ మేము నాన్ వెజ్కి అయితే అప్పటికప్పుడే ఒలిచి వేసుకుంటాం అనమాట. నాటుకోడికైనా, తలకాయకైనా, మటన్కైనా, చికెన్ మామూలు చికెన్కి అయితే ఒకవేళ ఫ్రిడ్జ్లో ఉండేది వేస్తాము, కానీ ఇలాంటి దానికైతే ఫ్రెష్గా అప్పటికప్పుడు ఒలిచి వేస్తాము. ఇదిగోండి నేనైతే కోళ్ళను మా నాన్న కట్ చేస్తూ ఉంటే నేనైతే కోస్తూ ఉన్నాను. ఇది డ్రెస్ పైన ఇది ఎందుకు వేసుకున్నానంటే ఇది చిడుతుంది అనమాట. అందుకోసం అనేసి ఇలా ఒకటి పాతది క్లాత్ ఉంటే అదైతే వేసుకున్నాను. ఇంకా ఈ ఫోన్ మాట్లాడలోపే మా ఆడపడుచు కూడా ఫోన్ చేస్తే మా నాన్న రాండి రాండి అమ్మా అని అంటే, లేదులే మామ రాలేము ఇప్పుడు అని చెప్పింది. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా వస్తాంలే అంటే, ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా వస్తే ఇంకొక కోడిని కానీ లేదంటే నంద్యాలకు వెళ్ళేసి మటన్ కానీ తీసుకొని వస్తాను వస్తాను అంటున్నాడు. ఇంకా ఈలోపే మా అన్న వాళ్ళదైతే ఎద్దులు, మా అన్న వాళ్ళకైతే బండి ఉందండి, ఎద్దుల బండి, అది కడుతూ ఉన్నాడు. మాకైతే లేదు, మా అన్న వాళ్ళకైతే ఎద్దుల బండి ఉంది. ఇదిగోండి మా వీడైతే మా అల్లుడు అనమాట, మా అన్న కొడుకు పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాడు గడ్డి వేసుకొని రావడానికని. ఇదిగోండి నేనైతే ఫుల్గా వంటలో దిగిపోయాను అనమాట. ఇప్పుడైతే టైం వచ్చేసి ట్వెల్వ్ అయింది. ఇంకా ఇదిగోండి చికెను, నాటుకోడి చికెన్ చేస్తున్నా నేను. నాటుకోడి చికెను సూపర్గా ఉంటుంది అంటారు మా వాళ్ళైతే. నేనైతే అస్సలు తిననండి, టేస్ట్ అయితే చూస్తా కానీ అస్సలు తినను. ఇంకా ఇంకా నాటుకోడి చికెన్ అయితే రెండు కోళ్ళు కోసినారు కదా, నేను తినననేసి మా నాన్న అయితే బ్రాయిలర్ చికెన్ తెచ్చాడనమాట. మటన్ తెస్తానన్నాడు, వద్దు వద్దు నాన్న మటన్ వద్దు చికెన్ తీసుకున్నా అంటే నా కోసం అయితే చికెన్ తెచ్చాడనమాట. నేను మా చిన్న బాబు అయితే మా చిన్న బాబు కూడా కొంచెం తింటాడు నాటుకోడి, తర్వాత చికెనే తింటాడనమాట. నేను మా బాబుకి ఇద్దరికి కేజీ తెచ్చాడనమాట. ఇంకా మా అక్క అయితే అన్నీ తరిగిచ్చేసింది. నేను ఇంకా లాస్ట్లో టమాటాలు కావాలని కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అన్నీ తరిగిచ్చేసింది. మా అమ్మ అన్నము కలర్ రైస్ వైట్ రైస్ చేసింది. నేనైతే చికెను నాటుకోడి చేశానన్నమాట. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే మా ఎదురింట్లో మా అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా అక్క ఉంటుంది. ఆ అక్కల ఇంటికి అయితే వచ్చాను. అక్కల ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కరివేపాకు నేను ఎప్పుడు ఊరికి వెళ్ళినా అక్కతోటి తీసుకొని తీసుకోపోరా, నీకు కావాల్సినంత కరివేపాకు తీసుకుపోరా అని చెప్తూ ఉంటుంది. అక్కల దగ్గర అయితే చెట్లు ఇదిగోండి అప్పుడే ఫ్రెష్గా తెచ్చిన బెండకాయలు కూడా పెట్టింది నాకు. ఊరికి తీసుకుపోరా, మీకు టౌన్లో ఇవి ఇవి ఇంత ఫ్రెష్ అయితే దొరకవు కదా అనేసి. అమ్మ వాళ్ళ పొలంలో కూడా ఉన్నాయి, కానీ వెళ్ళాలంటే టైం లేదు. ఇంకా మేము రావడమే టెన్ థర్టీ అలా అయింది కదా, ఇంకా వచ్చి వంట చేసరికి టైం అయిపోయింది. చూడండి ఇవైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గరనే చెట్లు ఇవి మొత్తం ఉన్నాయన్నమాట. కూరగాయలు అన్నీ వేసింది. ఇదిగోండి ఇక్కడైతే అన్ని బెండకాయలు నేను అమ్మ నాన్న ముగ్గురం వచ్చామన్నమాట ఇక్కడికి. బెండకాయ చెట్లు అన్నీ ఇవన్నీ ఇప్పుడే బెండకాయలు తెంచిందంట, నాకు పెట్టేసింది. ఫ్రెష్ బెండకాయలు కదా, ఇంకా కాదనలేకపోయాను, తీసుకున్నాను. ఇంకా ఇదిగోండి ఎన్ని బెండకాయ చెట్లు ఉన్నాయి. ఇవైతే చెరుకు అంట, చెరుకులు నాటింది. అక్కల ఇంట్లో అయితే చెరుకులు చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇవైతే మట్టికాయలు, కూరగాయలు అన్నీ వేసిందనమాట. ఎప్పుడప్పుడు ఫ్రెష్గా తెంపుకుంటూ ఉంటుందంట. ఇదిగోండి ఇవైతే మందారం చెట్లు, చిన్న చెట్టుకే మొగ్గలు అయితే వచ్చేసాయి అనమాట. అందుకని మీకు చూపిద్దామనేసి నేనైతే వీడియో షూట్ చేశాను. ఇదిగోండి ఇదైతే మల్లె చెట్టు, సన్నజాజి మల్లెలు అనమాట. గుండు మల్లెలు, సన్నజాజి మల్లెలు, గులాబీ చెట్లు, కనకాంబరాలు. ఈ కనకాంబరాలు అయితే ఆ సీజన్లో అయితే మస్తుగా కాస్తాయన్నమాట. ఇదిగోండి నేనైతే నాది ఇయర్ ఫోన్స్ ఎక్కడ పెట్టానో వెతుకుతూ ఉన్నాను అనమాట. అవి కనిపించలేదు, ఇంకా వాటి కోసం అనేసి వెతుకుతూ ఉన్న ఇయర్ ఫోన్స్. మా అక్క కొడుకు నా కొడుకు అందరూ పడుకొని సెల్లు చూస్తూ ఉన్నారు. ఇదిగోండి నేనైతే ఇంకా ఇయర్ ఫోన్స్ అయితే నాకు కనిపించలేదు, వెతుకుతూ ఉన్నా. ఇంకా నాకు ఊరికి వెళ్ళానంటే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా ఎందుకంటే మా వాళ్ళందరూ చాలామంది ఉంటారు, అందరితో మాట్లాడడానికి నాకు టైం సరిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా మా నాన్న అయితే అడుస్తూ ఉంటాడు, నీకు మాటలే సరిపోతాయి, ఇంకా ఇంట్లో ఏదైనా చేయాలంటే ఇంకా నీకు మాట్లాడిన మాట్లాడడానికి టైం సరిపోదని. ఈ దూడపిల్ల అయితే చిన్న దూడపిల్ల, మొన్ననే పుట్టింది, వన్ వీక్ అయింది. ఈ దూడపిల్లను కూడా చూసినాము. ఇదైతే మా అమ్మ దగ్గరికి ఎక్కడికి వస్తే అక్కడికి పోతుందన్నమాట. ఇదిగోండి మా అమ్మ ఇంట్లో క్యారియర్ పెడుతుంది మాకు నైట్కు. ఇంకా ఇదైతే టైం ఇక్కడికి వచ్చేసి సిక్స్ థర్టీ అయింది. ఇంకా క్యారెట్ పెట్టించేసింది. ఇదిగోండి ఇంకా క్యారెట్ తీసుకొని ఊరికైతే బయలుదేరి వచ్చేసామన్నమాట. ఇది దారిలో నూనెపల్లె బ్రిడ్జి దగ్గర అండి ఇదైతే. ఇంకా అక్కడి వరకు వచ్చేసినాము. మా ఊరు చాలా దగ్గరండి. ఇంకా ఎప్పుడు కావలిస్తే అప్పుడు వెళ్తూ ఉంటామన్నమాట. అప్పుడు ఇప్పుడని లేదు. మా నాన్న ఏదైనా స్పెషల్ తెచ్చాడంటే మాకు ఫోన్ చేస్తాడు, రాండి అమ్మ మేము ఒక్కరం చేసుకున్న అయిపోదనేసి. ఇంకా మేము మా అక్కలు ఎప్పుడు వెళ్తూనే ఉంటాము. ఇదిగోండి ఊరు దగ్గర నుంచి అయితే నేను ఇవి ఇవి తెచ్చుకున్నాను. ఏంటంటే చూపిస్తాను. ఇంటికి వచ్చానమాట. వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇదిగోండి బెండకాయలు, తాజా బెండకాయలు, నాటు గోంగూర, కరివేపాకు, ఇదిగోండి కరివేపాకు అయితే ఫ్రెష్ది అక్కలింటి మా మా అమ్మల ఇంటి ఎదురుగా అక్కలు ఉన్నారు, అక్కల ఇంటి దగ్గర నుంచి తీసుకున్నాను. ఇవైతే దోశకని మినుంబేలు తీసి తెచ్చుకున్నాను ఇంట్లో నుంచి, అమ్మ దగ్గర నుంచి. ఇవండి నేను తెచ్చుకునేటివి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇదైతే sunday రోజు అంటే ఈరోజు వీడియో అండి. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.